Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఎర్లీ మార్నింగ్ అయితే లేసేసి నా వంట అనేది స్టార్ట్ చేసేసాను. మార్నింగ్ ఈ షిఫ్ట్ అయితే ఇప్పుడైతే మా హస్బెండ్కి మార్నింగ్ షిఫ్ట్ ఉందన్నమాట. మా హస్బెండ్కి మార్నింగ్ షిఫ్ట్ ఉన్నప్పుడు నేనైతే ఫైవ్ ఓ క్లాక్ అయితే లేస్తాను. ఫైవ్ ఓ క్లాక్ లేసేసి రైస్ అయితే పెట్టేస్తాను. ఇంకా నై ఒక్కోసారి అయితే కర్రీస్ కూడా చేస్తానండి. ఒక్కోసారి కర్రీ చేయనప్పుడు అయితే ఇంకా మార్నింగ్ చేసేస్తాను. ఇంకా నైట్ అయితే నేను ఎక్కువ మ్యాక్సిమం అయితే నైటే కర్రీ చేసేసి పెట్టేస్తూ ఉంటాను. ఎందుకంటే మార్నింగ్ ఒక్కొక్కసారి మనం తొందరగా లేస్తా లేవను, అప్పుడు కర్రీస్ అయితే కావు కదా, ఇంకా అందుకని నైటే కర్రీ అయితే చేసేసి పెట్టేస్తాను. మార్నింగ్ లేసేసి రైస్ ఒకటి ఓన్లీ రైస్ వండేసి తనకైతే లంచ్ బాక్స్ అయితే కట్టించి పంపించేస్తానండి. ఇంకా టిఫిన్స్ అవన్నీ ఇంకా ఏం చేయనండి. అక్కడ క్యాంటీన్ ఉంటుంది కదా, తను తినాలనిపిస్తే అక్కడ క్యాంటీన్లో తింటారు. వాళ్ళకి వచ్చేసి టెన్ ఓ క్లాక్ అయితే లంచ్ ఉంటుందంట అనమాట మార్నింగు. అందుకని తను వచ్చేసి టిఫిన్ తన ఇష్టం ఉంటే తింటాడు, లేదంటే రైసే తినేస్తా తినేస్తాడంట. ఇంకా అందుకని నేను టిఫిన్ అవన్నీ ఏం చేయనండి, అక్కడ చేస్తాడు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే టిఫిన్స్ అవి చేస్తాను. సో ఇక సాటర్డే రోజు పిల్లలైతే స్కూల్కి సెకండ్ సాటర్డే వచ్చింది కదా, ఇంకా మళ్ళీ యూనిఫామ్స్ వైట్ యూనిఫామ్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఉతికేసి పెట్టేస్తున్నాను. అలాగే కొన్ని అయితే వాషింగ్ మిషన్కి బట్టలు అయితే వేసేస్తాను. ఇంకా తర్వాత పిల్లలైతే సెకండ్ సాటర్డే కదా, ఇంకా తొందరగా లేవలేరు అనమాట. వాళ్ళు పడుకున్నారు, పడుకునేలో పడుకున్నారు లేవలేరు కదా. ఇంకా ఆ లోపు అయితే నేను ఈ పనులన్నీ చేసేసుకున్నాను. ఇది తర్వాత పిల్లలు వేసిన తర్వాత ఇక్కడైతే దోశ వేసేసుకుంటున్నామండి. పిల్లలకి నాకు అన్నట్టు దోశలు అయితే వేసేస్తున్నాను. తలా రెండు దోశలు అయితే వేసేస్తున్నాను. దోశలు వేసిన తర్వాత ఇంకా తిన్న తర్వాత కొన్ని పనులు ఇక మళ్ళీ మధ్యాహ్నానికి అయితే లంచ్ చేయాలి కదా, ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలి. ఇప్పుడైతే దోశలు వేసేస్తూ ఉన్నాను. సో ఇక్కడైతే నిన్న నేను మైక్ ఆర్డర్ పెట్టాను. ఆ మైక్ వచ్చేసి నాకు ఫోర్ హండ్రెడ్ అలా పడిందండి. సిక్స్ సిక్స్ not five పడ్డది, సారీ, అలా పడ్డది. ఆ మైక్ అయితే ఇక్కడ పాపలు వేసేసిన తర్వాత ఇక బ్రష్ చేసుకున్న తర్వాత నేను తిన్న నిన్న తెచ్చిన మైక్ తీసుకున్నాను కదా, ఆర్డర్ పెట్టాను మీషోలో. ఇంకా అది మైక్ వచ్చిందని తనైతే వాయిస్ ఓవర్ ఇస్తుందనమాట, ఎలా వస్తుందని. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఇంకా పిల్లలు బ్రష్ చేసుకున్న తర్వాత ఇంకా తలా రెండు అయితే దోశలు అయితే పెట్టేస్తున్నాను. దోశలు తిన్న తర్వాత ఇంకా వాళ్ళు ఏంటంటే కొద్దిసేపు అయితే హోంవర్క్ ఉంటుంది కదా, సండేనే ఉంది కానీ మళ్ళీ సండే అని అంటే నెగ్లెక్ట్ చేస్తారనమాట. అది సండే ఈవినింగ్ వరకు హోంవర్క్ అయితే కంప్లీట్ చేయరు. అందుకని ఇంకా తిన్న తర్వాత హోంవర్క్ చేయండి అని చెప్పాను వాళ్ళకి. తిన్న తర్వాత వాళ్ళైతే హోంవర్క్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఆ లోపు నేను వచ్చేసి ఇంకా పండగలు అయితే వస్తున్నాయి కదా, శ్రావణ మాసం అలాగే వరలక్ష్మి వ్రతం అని వస్తున్నాయి కదా, ఇంకా పండగల కోసం అయితే నేను ఇక్కడైతే బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తూ ఉన్నాను. బ్లౌజ్ నా స్టిచ్చింగ్ అయితే నేనే చేసుకుంటాను అనమాట. నా బ్లౌజులు వచ్చేసి ఇక కొన్ని కొన్ని ఎప్పుడన్నా నాకు హెల్త్ బాగాలేనప్పుడు, కుట్టుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు, బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు, అట్లా ఉన్నప్పుడు అయితే ఇంకా నేను బయట ఇచ్చేస్తానండి కుట్టుకోవడానికి. శారీస్ అయితే ఇంకా పీకో ఫాల్స్ చేయడానికి బయటకి ఇస్తాను. బ్లౌజెస్ అయితే ఇంకా నావి నేనే కుట్టుకుంటాను అనమాట. సో ఇక్కడైతే బ్లౌజులు అయితే కటింగ్, ఎందుకంటే కొంచెం మనకు కొద్దిగా వర్క్ వచ్చిందనుకో మనవి మనం కుట్టుకుంటే కొంచెం మనకి ప్రాక్టీస్ అయినట్టు ఉంటుంది. స్లోగా ఈరోజు నేనైతే ఫస్ట్లో అయితే ఒక ముందు ముందు పార్ట్ ఒక రోజు, బ్యాక్ పార్ట్ ఒక రోజు అలా కుట్టుకునేదాన్ని. ఎందుకంటే స్లోగా నిదానంగా అలా కుట్టేసుకుంటూ ఉండేదాన్ని. ఇక మనం అంత పర్ఫెక్ట్ కాదు కదా బయట వాళ్ళే తీసుకోవడానికి. తీసుకున్న నాకైతే టైం ఉండదన్నమాట. కుట్టించవచ్చు, అమ్మకి కానీ చెల్లికి వీళ్ళకి కుట్టిస్తానన్నమాట. అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు చూసుకొని అలా కుట్టించి కుట్టిస్తూ ఉంటాను. ఇంకా నా అంటే ఇంకా బయటివి గిరాకీ అలా ఉంటుంది కదా, అవి అయితే నేనేం స్టిచ్ చేయనండి. నా కాడికైతే నేను బ్లౌజెస్ అయితే కుట్టుకుంటాను. కుట్టుకున్నాక చూపిస్తున్నాను బ్లౌజ్ ఎలా వచ్చిందో చూడండి. ఇక్కడైతే శారీలో కొంచెం వైట్ కలర్లో ఫ్లవర్స్ వచ్చి ఉన్నాయి, అందుకని దీనికైతే పైపింగ్ వేసాను అనమాట. కొంచెం గోల్డ్ కలర్లో పైపింగ్ అయితే వేసేసాను. ఇంకా ఇలా సింపుల్గానే కుట్టేసుకున్నాను. ఎక్కువ శాతం అయితే నేను సింపుల్గానే కుట్టుకుంటాను. ఏంటంటే ఇంకా ఇక్కడ పైపింగ్ వేసేసి డిజైన్స్ అవన్నీ అయితే ఏం పెట్టాను అనమాట. టైం ఎక్కువ తీసుకుంటుంది, ఇంకా స్లోగా కుడతా. అయినా ఏంటంటే రెగ్యులర్గా శారీస్, రెగ్యులర్ వేర్ శారీస్కి అయితే నేను డైలీ వేర్ శారీస్ ఉంటాయి కదా, ఆ శారీస్కి అయితే ఇంకా నేను అంత డిజైన్స్ అవన్నీ ఏం పెట్టాను. డోరీస్ గిట్ట పెట్టా పెడదాం అనుకున్నా కానీ డోరీస్కి అంటే భుజాలు జారినప్పుడు అలా సిచ్యువేషన్లో డోరీస్ అయితే పెడతాను. ఒక్కొక్కటేమో ఇష్టం అనిపిస్తే డోరీస్ పెడుతూ ఉంటాను. ఈ శారీకి వచ్చేసి ఆ బ్లౌజ్ వచ్చిందండి. ఇక్కడ వైట్గా ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, దానికోసం అందుకే అని ఇక్కడైతే పైపింగ్ వేసేసాను. సో చూడండి, నచ్చిందా నా వీడియో? కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.